పేతురు గారు బోధిస్తున్నప్పుడు అనేక మంది, వేల మంది వచ్చి, అయ్యా మేము ఇప్పుడు ఏం చేయాలి అంటే మీరు మారు మనసు పొంది పాపాలు ఒప్పుకుని బ్యాప్టిజం తీసుకొని జ్ఞానస్నానం తీసుకొని అన్నప్పుడు మాటను అంగీకరించిన వాళ్ళందరూ కూడా జ్ఞానస్నానం తీసుకున్నాడు. ఒకవేళ దురాత్మ నీలో పనిచేస్తున్నప్పుడు, సైతాను మనలో పనిచేస్తున్నప్పుడు, చీకటి శక్తులు మనతో మనలో పనిచేస్తున్నప్పుడు నీకు వెన్న పెట్టినా, హనీ పెట్టినా, తేనె పెట్టినా, మంచి పదార్థాలు పెట్టినా అవి నీకు ఎలా ఉంటాయో తెలుసా? చేదుగానే ఉంటాయి. ఏంటి అమ్మా? ఏంటి? దురాత్మ మనలో పనిచేస్తున్నప్పుడు, చీకటి మనలో నిన్ను ఉండనివ్వదు, నిన్ను బాగా బ్రతకనివ్వదు. అది దురాత్మ నిన్ను చక్కగా జీవింపనివ్వదు, నిన్ను ఆధ్యాత్మికంగా బలపడనివ్వదు. నీకు దేవుడిచ్చిన తలంతులు దురాత్మ వాడుకోనివ్వదు. ఇదిగో దేవుడు నీకు ఇచ్చిన మంచి బ్రతుకును వాడుకోనివ్వదు. మారేవా అన్న? మారిపోయానండి అని చాలా సంతోషం. బిడ్డల కోసము మారేవాళ్ళు, భార్య కోసం మారేవాళ్ళు, అన్నదమ్ముల కోసం మారేవాళ్ళు, కుటుంబం కోసం మారేవాళ్ళు కనిపించాలి మన కుటుంబాల్లో. నా భార్యను బట్టి నేను మారిపోయాను, నా భార్య కోసం నేను మారిపోయాను, నా బిడ్డల కోసం నేను మారిపోయాను, నా భర్త కోసం నేను మారిపోయాను, నా తల్లిదండ్రుల కోసం నేను మారిపోయాను, నా కుటుంబంలో ఉన్న సమస్యలను బట్టి దేవుడు నాతో మాట్లాడే నేను మారిపోయాను. మారిపోవాలి. సైతాన్తో నువ్వు ఎంతకాలం సహవాసం చేస్తావు, ఏం మాట్లాడుతున్నావో మనకు తెలీదు. దురాత్మ నిన్ను నీలో ఉందంటే నీకు ఇచ్చిన తలంతులన్నిటిని మింగేస్తుంది అది. సైతాను మనలో ఉందంటే, దురాత్మ మనలో ఉందంటే, సైతాను మనలో ఉందంటే నీకు ఇచ్చిన జీవితాన్ని నాశనం చేసే వరకు అది నిన్ను వదిలిపెట్టదు. మనకిచ్చిన మన ఇచ్చిన మంచి బ్రతుకును నాశనం చేసేవారికి ఆ దురాత్మ మనలో వదిలిపెట్టదు. అందుకని నీకు ఎంత డబ్బు ఇచ్చినప్పుడు దేవుడు ఆ డబ్బుని ఎలా సేవ్ చేసుకోవాలో నువ్వు చూసుకోవాలి. ఎంత డబ్బు ఇస్తే ఎంత డబ్బు మనం తాగేసేయకూడదు, ఎంత డబ్బు ఇస్తే ఎంత డబ్బుని ఎంజాయ్ చేసేయకూడదు. మనం ఎంత డబ్బు ఇస్తే ఆ డబ్బును అప్పుడప్పుడే మాయం చేసుకోకూడదు. జాగ్రత్త పడ్డా బాబు, జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి అని దేవుడు చెప్తున్నాడు. సరి చేసుకోవాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇదిగో నీకు ఇచ్చిన తలంతులను నువ్వు కాపాడుకోవాలి, నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని నువ్వు కాపాడుకోవాలి, నీకు ఇచ్చిన ఉద్యోగాన్ని కా నువ్వు కాపాడుకోవాలి, నీకు ఇచ్చిన వ్యాపారాన్ని నువ్వు కాపాడుకోగలగాలి, నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని నువ్వు కాపాడుకోగలగాలి. దేవుడు ఒకరోజు ప్రశ్నిస్తాడు. అదే నాకు అదే నాకు భయం. పది రూపాయలు ఇచ్చేస్తే పది రూపాయలు నేను ఇప్పుడు ఆఫ్ చేస్తే ఏం చేయవారు, పది రూపాయలు ఇచ్చాను, పది రూపాయలు ఆఫ్ చేస్తే తర్వాత పరిస్థితి ఏంటంటాడని భయం వేసి ఎప్పుడు ఎలా ఖర్చు పెట్టాలో, ఎవరికి ఖర్చు పెట్టాలో, ఎందుకు ఖర్చు పెట్టాలో జాగ్రత్త పడి ఖర్చు పెడతా. పది రూపాయలు ఇచ్చేసి అయిపోయింది ప్రభా అంటే దేవుడు ఏమంటాడు?
అందుకనే దేవుడు పదే పదే నిన్ను వాక్యం ద్వారా ప్రేరేపిస్తున్నాడు అంటే, పదే పదే దేవుడు నీతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడంటే మనం ఏం చేసుకోవాలో తెలుసా? జీవితాన్ని సరిచేసుకోవాలి, బ్రతుకులను సరిచేసుకోవాలి, జీవితాన్ని మార్చుకోవాలి, ఆధ్యాత్మికంగా బలపడాలి. చూడండి, ఇష్టమైన వ్యక్తి ఏదైనా చెప్పాడనుకో, ఇష్టమైన వ్యక్తి ఆడు చెడు చెప్పిన నీకేమనిపిస్తుంది? అలే భలే మంచిగా చెప్పాడు, మంచిగా చెప్పాడు, మంచిగా. ఎవడో ఇష్టమైన వ్యక్తి చెప్తే, ఇష్టమైన వ్యక్తి చెప్తే ఏం చేద్ది? ఆడు మంచి చెప్పినా అరే ఈడు అట్లా చెప్తాడు లేరు, ఈడంతేరా అని ఏమవుతారు? రివర్స్ అవుతారు. అంటే ఏంటి, ఇష్టమైన వ్యక్తి మంచి ఏ మాట చెప్పినా అరే ఇష్టం ప్లీజ్ రా నా కోసం సినిమాకి రారా అన్నాడు అనుకో, వెళ్ళిపోతాడు ఇష్టమైన వ్యక్తిగా. అదే ఇష్టం లేని వ్యక్తి అనుకో, రే గుడికి రారన్నాడు రాడు. అంటే ఇష్టమైన వ్యక్తి చెప్తే ఏదైనా అంగీకరిస్తాడు, ఇష్టం లేని వ్యక్తి చెప్తే ఏది అంగీకరించడు. అలాగే దేవుడు నీకు ఇష్టమై ఉంటే దేవుని చెప్పిన మాట నువ్వు విను. దేవుడు నీకు ఇష్టమైన వాడైతే, ప్రభువు నీకు ఇష్టమైన వాడైతే, దేవుని దేవుణ్ణి నువ్వు నిజంగా ప్రేమిస్తే, దేవుణ్ణి నువ్వు నిజంగా అంగీకరిస్తే, యేసయ్యని నిజంగా నువ్వు ప్రేమిస్తే యేసయ్య మాట నువ్వు వినాలి. అందుకనే ప్రభు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నాడో గమనించండి. పదే పదే దేవుడు ఒక మాట ద్వారా నిన్ను హెచ్చరిస్తున్నాడు అంటే పదే పదే. అందుకని దేవుడు ఒక ప్రవక్త తర్వాత మరొకరిని, మరొకరిని తర్వాత మరొకరిని, మరొకరిని తర్వాత మరొకరిని, ఒకవేళ తప్పిపోయి వెళ్ళిపోయినా వచ్చి యిర్మీయా వాళ్ళ పిలువయ్యా, యెహెజ్కేలు వాళ్ళ పిలువయ్యా, ఇప్పుడు వరకు వాళ్ళ చెయ్యి నేను వదిలేసిన, ఎందుకంటే వాళ్ళ మూర్ఖత్వం వలన, వాళ్ళకున్న గర్వం వలన, వారికి వారికున్న అహంకారం వలన వారిని వదిలేసాను. మళ్ళీ ఇప్పుడు కానీ వాళ్ళు మారితే వాళ్ళని మళ్ళీ నేను చేరదీస్తాను, మళ్ళీ ఆశీర్వదిస్తాను. ఎండిపోయిన నేలలో మళ్ళీ పంటలు పండితే, ఎండిపోయిన చెట్లు మళ్ళీ చిగురిస్తే, వాళ్ళ ఇళ్లలో ద్రాక్షరసం ఉంటుంది, వాళ్ళ ఇళ్లలో మంచి భోజనం ఉంటుంది, వాళ్ళ ఇళ్లలో సమృద్ధి అయిన రొట్టె ఉంటుంది. ఇప్పటికైనా నా మాటిని తిరిగి వస్తే, రాలేదు అనుకో నేనేం చేయలేనని దేవుడు చెబుతూ ఉన్నాడు. కాబట్టి తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడిన, హెచ్చించుకున్నవాడు తగ్గించబడను. గర్వము సర్వనాశనానికి మూలము. అందుకనే ప్రభువు మాట విని మనం లొంగిపోయే వారంగా ఉండాలి. దేవుడి మాటను వినాలి ఖచ్చితంగా. దేవుని మాటను విని దేవుని మాటను అనుసరిస్తే ఖచ్చితంగా నీ జీవితంలో అనేకమైన అద్భుతాలు, అనేకమైన ఆశ్చర్యమైన కార్యం. ఎన్నిసార్లు దేవుడు ఒక నీ జీవితంలో ఒక బలహీనత ఉందనుకో, ఆ బలహీనతను బట్టి ఎన్నిసార్లు దేవుడు నీతో మాట్లాడాడు. మన బ్రతుకులో ఒక బలహీనత ఉందనుకో, ఆ బలహీనతను బట్టి యేసయ్య ఎన్నిసార్లు మనతో మాట్లాడాడు. మనలో ఒక శోధన ఉందనుకో, ఆ శోధన గురించి ఎన్నిసార్లు ప్రభు నీతో మాట్లాడాడు. నాతో ఎందుకయ్యా నువ్వు మాట్లాడుతున్నావు అని నువ్వు అనగలుగుతావా? అనలేవు. ఎందుకు? నువ్వు మారే వరకు ఆయన మాట్లాడుతూనే ఉంటాడు నీతో. ఎందుకయ్యా పదే పదే తాగుబోతుల గురించి చెప్తున్నావు అంటే చెప్తాడు. ఎందుకంటే నువ్వు మారాలి. మారే వరకు అది దేవుడు చెప్తూనే ఉంటాడు. ఒరే నీ జీవితాన్ని మార్చుకోరా అని ఎన్నిసార్లు మనం చెప్పినా అది మారలేదంటే మారే వరకు దేవుడు చెప్తుంటాడు. ఒకవేళ నువ్వు మారలేదంటే దేవుడు ఇదిగో పందుల ముందు ముత్యాలు చల్లినప్పుడు దాని విలువ పందులకు తెలియదు కాబట్టి అవి తొక్కుకుంటూ వెళ్ళిపోతాయి.
అందుకని అలర్ట్గా ఉండాలి మనం. ప్రభు ఏం మాట్లాడుతున్నాడో మనం తెలుసుకోవాలి. దేవుడు ఏం మాట్లాడుతున్నాడో మనం తెలుసుకోవాలి. యేసయ్య ఏం మాట్లాడుతున్నాడో మనం తెలుసుకోవాలి.